నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము వరుసగా జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా అనేక అంశాలను తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే లగ్నం గురించి, లగ్నం ఎలా ఉన్నట్టయితే బాగుంటుంది, వాటికి ఏ ఏ సంబంధాలు ఉన్నట్టయితే ఇతర భావాలతో బాగుంటుంది, బాగోదు. అలాగే లగ్నంలో మనం నవగ్రహాల స్థితి ఉన్నట్టయితే ఏ విధంగా ఉంటుంది అని మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈ వీడియోలో ద్వితీయ భావం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వితీయానికి కారకుడు వచ్చేటప్పటికి గురువు కాబట్టి ఇక్కడ కూడా కారకో భావనాశాయ అనేది అప్లై అవుతుంది. కాబట్టి మనం ఏ స్థానంలో ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ద్వితీయంలో గురువు ఉన్నట్టయితే కొంత ఇబ్బంది పడుతుంది. అదే తన ఉచ్చక్షేత్రం అంటే మిథున రాశి అయ్యి కర్కాటకంలో ఉన్నట్టయితే పర్వాలేదు. అలాగే ధనుర్మీనాల్లో ఉన్నా కూడా పర్వాలేదు. అలాగే కొన్ని చోట్ల మనకి మకరంలో ఉన్నట్టయితే బలం కోల్పోతారు. స్వక్షేత్రంలో అయితే పర్వాలేదు, ఉచ్చక్షేత్రం పర్వాలేదు. తన మిత్రక్షేత్రాలైన మేష వృశ్చికాల్లో కూడా పర్వాలేదు. శత్రుక్షేత్రాలైన తుల వృశ్చికము, తుల అలా వృషభ తులలు అయినా మిథున కన్యలు అయినా కూడా ఇబ్బంది పడుతుంది. అలాగే మిత్రక్షేత్రాలైన కర్కాటకము, సింహము కూడా పర్వాలేదు. అలాగే మకర కుంభాల్లో, మకరంలో ఎలా అయినా ఇబ్బంది పడుతుంది. అలాగే తులలో, మకర కుంభంలో కూడా కొంత ఇబ్బంది. కొన్ని గ్రంథాల్లో మనకి బాగుంటుంది అని మనం చెప్పటం అనేది చూసాము. కానీ అది వ్యక్తిగత జాతకం పరిశీలించినప్పుడు మాత్రమే మనము చెప్పగలుగుతాము. వారి వారి స్థితిగతులు వారి లగ్నానికి అనుసరించి అక్కడ ఆధిపత్యాలను బట్టి, మళ్ళీ ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నారు అనేదాన్ని బట్టి, ఎవరితో కలిసి ఉన్నారు అనేదాన్ని బట్టి మారుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి వ్యక్తి జాతకం కూడా మనము డిఫరెంట్గా ఉంటుంది. కవలలకే మనము డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఒకరితో ఒకరిని మనము అనుసంధానం అనేది చేయలేము, ఒకరిని ఒకరి అప్లై చేయలేము. ఈ రకంగా ఉంది కదా అని అందరినీ తీసుకెళ్ళి అదే గాడిన మనము కట్టలేము. జ్యోతిష్యంలో ప్రతి ఒక్కరిది కూడా విభిన్నంగా, విచిత్రంగా, వేరువేరుగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ పరిశీలించి పిమ్మటే మనము చెప్పవలసిన అవసరం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరి జాతక చక్రము, జన్మ జాతకము వారిదే అవుతుంది కాబట్టి చూసుకోవాలి. ముఖ్యంగా జన్మ లగ్నం నుంచి ద్వితీయ స్థానం, రెండవ రాశి, లగ్నం ఎక్కడ పడుతుందో అక్కడి నుంచి రెండో దాన్ని ధనభావము అంటారు. ఇక్కడ మళ్ళీ లాభాధిపతితో కనెక్షన్ వచ్చినట్టయితే మంచిది. ధనాధిపతి లాభంలో వెళ్ళి లాభాధిపతి ధనంలో ఉంటే వీరికి అఖండమైన ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సంపద, ధనము వచ్చి చేరుతుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఈ ధనాధిపతి ఎక్కడ ఉన్నారు, అలాగే ధనస్థానంలో ఎవరు ఉన్నారు అనేది కూడా మనకి ముఖ్యం.
ముఖ్యంగా మనకి ధనస్థానం ఏం చెప్తుంది? రెండో స్థానం ధన, వాక్కు, కుటుంబ స్థానం. వీరు ఎలా మాట్లాడతారు, మంచిగా మాట్లాడతారా, చెడు మాట్లాడతారా, వీరు చెప్పేది మనకి జరుగుతుందా లేదా, మనం కొంతమంది వింటూ ఉంటాం. వారి దగ్గరికి వెళ్తే మన పని అయిపోతుంది, వారు చెప్పిన మాట జరుగుతుంది అని చెప్పి చెప్తారు. మా గురువు గారు జమ్మాలమడక సుబ్రహ్మణ్యం గారు, ఆయన అటువంటి వారే. కాబట్టి ఆయన దగ్గరికి వేలాదిగా జనాలు వచ్చి 20 ఏళ్ళ నుంచి కూడా చెప్పించుకుంటూ ఉంటారు. కాబట్టి ఆయన దగ్గర నేను కూడా కొంత నేర్చుకోవటం అనేది జరిగింది. కాబట్టి ఇవి తరచుగా ఏంటంటే మనం చెప్పే, అలాగే ఉపాసనా శక్తి కూడా మనకు ఉండాలి. జ్యోతిష్యం అనేది అందరూ నేర్చుకుంటారు, అలాగే చెప్తూ ఉంటారు. కానీ అది మనకి ఫలించాలి అంటే ఉపాసన బలం ఉండాలి, మంచి వాక్శుద్ధి కూడా ఉండాలి. అలాగే వాక్కు, అలాగే ముఖము, భోజనం, మంచి భోజనం దొరుకుతుందా లేదా. కొంతమంది చూడండి వేడివేడి అన్నం కావాలంటారు, కొంతమంది చల్లారిపోయింది తింటూ ఉంటారు. ఆ గ్రహస్థితిని బట్టి ఒకవేళ మంచిది వండుకున్నా కూడా వడ్డించేవారు ఉండరు, వీళ్ళకి వాళ్ళే వడ్డించుకోవాలి. అంటే ఏదో ఒకటి సమస్య, భార్య ఆ టైంకి లేకపోవటమో, ఉద్యోగస్తురాలో లేకపోవటమో, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది కొంతమందికి. కాబట్టి మనకి బుద్ధి, విద్యను కూడా మనం ద్వితీయ స్థానం చూడాలి. విద్య, అలాగే రాయటం, ఇవన్నీ తృతీయం, చతుర్థం, పంచమం, భాగ్యం, విద్య చూసేటప్పుడు ఈ స్థానాలన్నింటినీ కూడా మనం పరిశీలించాలి. కాబట్టి ధనము, ధన రాబడి, క్రయ విక్రయాలు ఎలా అమ్ముతాం, ఎలా చేస్తాం, ఎలా కుటుంబం ఎలా ఉంటుంది, మనము లిక్విడ్ క్యాష్ ఎలా ఉంటుంది, బంగారం ఎలా కొంటాం, ఇవన్నీ విషయాలన్నీ కూడా ఇక్కడ తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ద్వితీయాన్ని మనము పరిశీలించాలి. ద్వితీయాధిపతి లాభంలో, లాభాధిపతి ద్వితీయంలో ఉన్నప్పుడు కొంత వీరికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. తర్వాత మనము ద్వితీయ స్థానంలో రవి ఉన్నప్పుడు మనం చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం పరిశీలించుకున్నట్టయితే ముఖ్యంగా వీరికి ధనహీనత అనేది ఉంటుంది. అసత్య వాక్కులు, అల్ప సంతానము, భార్య సౌఖ్యం కూడా వీరికి లేకుండా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ముఖానికి సంబంధించిన, నేత్రానికి, దంతానికి సంబంధించిన వ్యాధులు అనేవి వీరికి వస్తూ ఉంటాయి. కాబట్టి మళ్ళీ అక్కడ ఉన్న స్థానాన్ని బట్టి మనం చెప్పవచ్చు. సింహం అయితే కొంత వీరికి ఆ ఉధృతి అనేది తగ్గుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే చంద్రుడు ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు మంచి వాక్కు, సద్బుద్ధి, సౌఖ్యము, తేజస్సు, పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా వీరికి వస్తాయి. చక్కని వాక్కులు, ధనము, ధన ఆభరణాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే క్షీణచంద్రుడు ఉన్నట్టయితే వీరికి వ్యతిరేకమైన ఫలితములు అనేవి వస్తాయి. విద్యలో విఘ్నములు ఏర్పడటము, ఆదాయం వచ్చినా కూడా నిలబడకపోవటము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ద్వితీయ స్థానమందు కుజుడు ఉన్నట్టయితే కూడా ఇక్కడ వీరికి నిలువ ఉండదు. ధనం వస్తూ ఉంటుంది, ఖర్చు అయిపోతూ ఉంటుంది. కొంత మనం చూస్తూ ఉంటాం. రాబడికైతే వీరికి ఇబ్బంది ఉండదు, కానీ ఎప్పుడు కూడా ఉండదు. అంటే బీరువాలో పెట్టుకుని, పర్సులో పెట్టుకుని దాచుకునే అంత అయితే ఉండదు. వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉండే అవకాశం ఉంటుంది. దుర్బుద్ధి అనేది వీరికి ఎక్కువ ఉంటుంది. దయాహీనత, కుటుంబ సౌఖ్యం అనేది కూడా లేకుండా ఉంటుంది. ఇక్కడ మనం ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు కుజదోషంగా పరిగణించాలి అని మనం కూడా ఇక్కడ నొక్కి వక్కాణించాలి. కొన్ని కొన్ని క్షేత్రాల్లో లేదు అని మనం కొంతమంది చెప్పడం జరుగుతోంది, పంచాంగాల్లో కానీ కొంతమంది చెప్పడం జరుగుతోంది. కానీ దాని ప్రభావం చూసిన వారు దాన్ని ఎవరూ విస్మరించరు. లగ్నంలో, ద్వితీయంలో, చతుర్థంలో, సప్తమం, అష్టమం వ్యయస్థానాల్లో ఉన్నప్పుడు కుజుడు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కాబట్టి కుటుంబానికి సంబంధించిన సమస్యలు అయితే ఇక్కడ వీరికి వస్తూ ఉంటాయి. ఎప్పుడూ కూడా పొరపచ్చాలు రావటం, భార్యాభర్తల మధ్య అనేక రకమైన ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. రుణ పీడ కూడా ఉంటుంది. కాబట్టి వీరికి ఇబ్బంది, విద్యా విఘ్నములు, ఎక్కువగా పిత్రార్జితం వచ్చింది అది నిలబడకపోవటము, ఎప్పుడు గొడవలు చేసుకోవటము ఇలాంటివి ఉంటుంది. లేదా అపాత్ర దానాలు చేస్తారు, ఎవరికి ఇవ్వాలో వారికి ఇవ్వరు, అక్కర్లేని వారికి ఇస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అదే బుధుడు ద్వితీయ మందు ఉన్నట్టయితే కొంచెం అందంగా ఉండటం, చూడటానికి బాగోటం, మంచి అందమైన తల వెంట్రుకలు, మంచి భూషణంగా మాట్లాడటము, అలాగే ధనలాభాలు, భూలాభాలు, సౌఖ్యము, ఇలా కుటుంబ సుఖము, విద్య ఇవన్నీ కూడా వీరికి ఉంటాయి. కాబట్టి శుభగ్రహం ఎప్పుడైనా సరే మంచి ఇస్తుంది అని మనం చెప్పవచ్చు. ద్వితీయ మందు గురువు ఉన్నట్టయితే ఇక్కడ మరి మనం క్షేత్రం చూడాలి. ద్వితీయానికి కూడా కారకుడు గురువే. కాబట్టి ఇక్కడ మనము ఏ స్థానంలో ఉన్నారు అనే దాన్ని బట్టి ఫలితం అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వీరికి మంచి రూపము, విద్య, గుణ సౌశీల్యాలు, కీర్తి ప్రతిష్టలు అన్నీ కూడా వీరికి ఉంటాయి. ఐశ్వర్యము, కుటుంబ సౌఖ్యము ఇవన్నీ. కాకపోతే కొంత వృద్ధాప్యం వచ్చేటప్పటికీ కొంత కుటుంబపరమైన సమస్యలు, ధనపరమైన సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అనేవి వీరికి వస్తూ ఉంటాయి. అదే శుక్రుడు ద్వితీయ స్థానంలో ఉన్నట్టయితే అలాగే సంచరించేటప్పుడు కూడా మనం కొంత ఫలితాలు అనేవి ఉంటాయి. శుక్రుడు ఒక 45 రోజులు, గురువు అనేది ఒక సంవత్సరం ఉంటారు. కాబట్టి ఆయా ఇబ్బందులు, ఆయా ఫలితాలు అనేవి మంచి చెడు రెండూ కూడా ఇక్కడ మనకి వస్తూ ఉంటాయి. కాబట్టి మంచి విద్య, ధనార్జన, అలాగే సుఖ భోజనము, విలువగల వస్త్రాభరణాలు, ఎప్పుడు మంచి మంచి వస్త్రాలు వేసుకుంటారు, మంచి మంచి ఆభరణాలు వేసుకుంటారు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా కొంతమంది, అది కనబడుతూ ఉంటుంది. అలాగే ఆడంబరమైన వాక్కులు, అంటే వారి దగ్గర ఉంటుంది కొంత, ఇంకొంచెం ఎక్కువగా చెప్పుకోవటం అనేది ఉంటుంది. అలాగే కుటుంబ వృద్ధి, అందమైన భార్య, సంస్కృతి, అలాగే మంచి విద్య, పాండిత్యము, వాహనాలు, సంపదలు ఇవన్నీ ఉంటాయి వీరికి. అలాగే శ్రీమూలకమైన ధనము కూడా వీరికి వచ్చి చేరుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ద్వితీయ మందు శని ఉన్నట్టయితే వీరు ఇంట్లో కాకుండా బయట ఉండవలసిన అవసరం అనేది ఎక్కువ వస్తుంది. వారి ఇంట్లో ఉండకుండా చిన్నప్పటి నుంచే కొంతమంది చూస్తూ ఉంటాం, హాస్టల్లో ఉంటూ ఉంటారు. అలాగే వేరే వాళ్ళ పంచన ఉండాల్సిన అవసరం వస్తుంది, తల్లిదండ్రులు లేక ఇబ్బంది పడేవాళ్ళు. అలాగే వివాహం చేసుకుని అత్తగారింటికి వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. అంటే ఇల్లరికమని ఇదివరకు ఉండేది కానీ ఇప్పుడు లేదు. కానీ ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు సంతానం కాబట్టి ఒక అమ్మాయి ఇద్దరు అమ్మాయిలు ఉన్నప్పుడు వీళ్ళు వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో ఇలాంటి పరిస్థితులన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వ్యసనాలు ఎక్కువగా ఉంటాయి, జూదము, మద్యము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే వాహన యోగాలు అనేవి ఉంటాయి. ఎక్కువగా విచారాలు అనేవి వీరి జీవితంలో వస్తూ ఉంటాయి. మంచి చెడు మిశ్రమంగా ఉంటుంది కాబట్టి కొంత వీరికి ఈ రకంగా ఉంటుంది. అదే మకర కుంభాలైనట్టయితే కొంత పర్వాలేదు, తుల అయినా కూడా వీరికి పర్వాలేదు. విశేష వాహన సౌఖ్యాలు, ధనధాన్యాలు అన్నీ కూడా వీరికి వస్తాయి అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ కళత్ర సౌఖ్య హాని కూడా ఉంటుంది. ఎందుకంటే శనికి కొంత అది ఇష్టం లేకుండా ఉంటుంది కాబట్టి వీరికి భార్య అనాసక్తి ఉన్న భార్య కానీ వీరికి వారి పట్ల అనాసక్తి కానీ రావచ్చు. అదే మళ్ళీ ద్వితీయ భావంలో మనము రాహు ఉన్నట్టయితే బలము, దుఃఖము, కొంత ఏదో లోనత, ఎప్పుడూ కూడా ధనహీనత అనేది కూడా వీరికి ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమీ లేకుండా కూడా అయిపోతారు వీళ్ళు. ధనము వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటాము. అలాగే నీచ గృహ సావాసాలు, నీచ గృహ నివాసాలు అనేది ఉంటుంది. ఇక్కడ మనం నీచము అంటే తక్కువగా అని మనం ఇక్కడ తీసుకోకూడదు అనేది. కాకపోతే ఏంటంటే అన్య స్త్రీలు వ్యభిచారం ఇటుపక్క వీళ్ళు వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. కొంత వీరు ఏదో ఇప్పుడు కొంతమంది ఉంటారు, వారి వారి కులమో మతమో ప్రాంతమో దీన్ని బట్టి వాళ్ళు వృత్తులు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మాంసము విక్రయించుకోవటము, మత్స్య వ్యాపారాలు చేయటము ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి వృత్తులు చేసుకుంటూ వీళ్ళు జీవనాధారం అనేది చేస్తూ ఉంటారు. అదే కేతువు తృతీయంలో ఉన్నట్టయితే కొంత వీరికి సూరత్వము, కలహాల మందు ఆసక్తి, అంటే కలహాలు ఎప్పుడూ చేసుకుంటూ ఉందాం, వాళ్ళతో వీళ్ళతో దెబ్బలాడుకుందాం, గొడవలు చేసుకుందాం అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ప్రతిదానికి కంగారు, అలాగే ఏ పని చేయాలన్నా కూడా ఇబ్బందులు, అలాగే కుటుంబం అనేది కూడా వీరికి విరోధం అవుతుంది. కఠిన వాక్కులు అనేది వీరు మాట్లాడుతూ ఉంటారు. ముఖానికి సంబంధించిన రోగములు కూడా వీరికి రావచ్చు. కానీ మంచి నేర్పు అనేది ఉంటుంది, ధనయోగం కూడా ఉంటుంది. కాబట్టి వీటన్నిటినీ మనము అనుసంధానం చేసుకుంటూ కూడా మనము చెప్పవలసి ఉంటుంది. ఈ ద్వితీయాధిపతి ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు అనే దాన్ని బట్టి ఫలితం అనేది ఉంటుంది.
లాభాధిపతితో కనెక్షన్ ఉన్నట్టయితే మంచిది. అలాగే ద్వితీయాధిపతి ద్వితీయంలో ఉన్నట్టయితే మంచిది. ఉచ్చక్షేత్రం, స్వక్షేత్రాలు, మూల త్రికోణాల్లో ఉన్నట్టయితే కూడా మంచిది. అలాగే యోగకారకులతో కలిసి ఉంటే 159 లార్డ్స్తో కలిసి ఉన్నా కూడా మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. ఇక్కడ గురువు ఉన్నప్పుడు మాత్రం కారకో భావనాశాయాన్ని కొంచెం దెబ్బ తగులుతుంది, ఇబ్బంది ఉంటుంది. ఆ మహర్దశ వచ్చినప్పుడు ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి దగ్గర ఆగకపోవటము, ఇబ్బందిగా ఉండటము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వ్యక్తిగత జాతకాలు పరిశీలించుకున్నప్పుడు మనకి ఈ విషయాలు అనేవి తెలుస్తూ ఉంటాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. నమస్కారం.